అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. halal haram అనేటువంటివి ఇస్లాంలో ఎంతో ప్రాధాన్యత ప్రాముఖ్యత కలిగినటువంటివి. ఒక విషయాన్ని హలాల్ అని అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ఆజ్ఞాపించాడు అని తెలిస్తే ఏ ముస్లిం కూడా దానిని హరాంగా భావించడు. ప్రతి ముస్లిం దానిని హలాల్గా స్వీకరిస్తాడు. అదే విషయాన్ని హరాం అని తెలిసినట్లయితే దాని నుంచి దూరంగా ఉండటం కోసం 100% ప్రయత్నిస్తాడు. ఏ ముస్లిం అయితే హరాం పనులు చేస్తాడో తనను తాను సమర్థించుకోడు, నేను తప్పు చేశానని భావిస్తాడు. కాబట్టి ఈ halal haram అనేది జాగ్రత్త వహించే విషయాలు. మరి ముస్లిం సమాజంలో halal certificate అనేది ఏదైతే భారతదేశంలో మనం వింటున్నామో కొన్ని చోట్ల న్యాయంగా ఉంది, ఇంకొన్ని చోట్ల కొన్ని దారుణాలకు దారితీస్తుంది. హలాల్ ఇది అల్లాహ్ సుబ్హానాహు వతఆలా హలాల్ అన్నాడు, మేము స్వీకరించవచ్చు, స్వీకరించకూడదు అనేది నిర్ధారించుకోవటం కోసము. మీరు ఇచ్చిన వస్తువు నిజంగా మేము తినొచ్చా తినకూడదని ఎలా నిర్ధారించుకుంటాము? ఆ వస్తువు గురించి మాకు తెలిసినప్పుడే నిర్ధారించుకుంటాము. మరి ఇది మాంసం అయితే చూసుకొని నిర్ధారించుకోవచ్చు. కొన్ని వస్తువుల మీద నిర్ధారణ కొంచెం తప్పనిసరి అవుతుంది. పొద్దున్న లేవంగానే బ్రష్ చేసుకుంటాము, టూత్ పేస్ట్, అందులో కొన్ని రకాల కొవ్వులు కూడా కలుస్తాయి అని చెప్పడం జరుగుతుంది. మరి దాని ప్రకారంగా ఆ టూత్ పేస్ట్లలో కొవ్వు, ఏ కొవ్వు కలపటం జరిగింది, పంది కొవ్వు కలపటం జరిగింది అంటే ఏ ముస్లిం కూడా స్వీకరించడు. కలపటం జరగలేదు అనటానికి ఏ ఆధారము లేదు. ఈ విధంగా కాకూడదు. కాబట్టి halal certificate ఇచ్చేటువంటి సంస్థ ఒకటి నిర్ధారించుకోవటం జరిగింది. వారు గనక లేదు ఇందులో కేవలము ఏదైనా జంతువు కొవ్వు కలిపినప్పటికీ కూడా అది మేకో గొర్రెో జంతువో అంటే పర్వాలేదు. అలా కాకుండా తెలియదు అన్నట్లయితే గనక అనుమానాల మీద అనుమానాలు వస్తాయి. ఇటు ముస్లింలకు ఇబ్బంది, అటు పేస్టులు తయారు చేసే వారికి కూడా ఇబ్బందే. ఈ ఇబ్బందులన్నింటినీ ఆపటం కోసమే halal certificate అనేది ఒకటి ఇవ్వటం జరుగుతుంది. ఇది స్వచ్ఛమైనటువంటి కొవ్వుతో, అది మేకో గొర్రె పొట్టేలో జంతువుదో అని చెప్పడం కోసము. అలా చెప్పలేదు అంటే అనుమానాలు. ఇది కేవలం భారతదేశం వరకేనా, మిగతా దేశాలు కూడా కొన్నిసార్లు ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటాయి. వారు కూడా ముస్లింలై ఉంటే గనక ముందు ఇదే చూస్తారు. ఇది తెలిసినప్పుడు వాళ్ళు జాగ్రత్త వహిస్తారు, లేదా దీనికి ప్రాధాన్యతనిస్తారు. దీనిని సమర్థించేందుకు అల్లాహ్ సుబ్హానాహు వతఆలా మాకేం తెలియచేశాడు? యా అయ్యుహన్నాసు కులు మిమ్మా ఫిల్ అర్ది హలాలన్ తయ్యిబా వలా తత్తబిఉ ఖుతువాతి షైతాన్ ఇన్నహు లకుమ్ అదువ్వుం ముబీన్.
ఓ మానవులారా, అల్లా మీకు హలాల్గా ఖరారు చేసిన వాటిని స్వీకరించండి, తినండి, శైతాన్ యొక్క అడుగుజాడల్లో నడవకండి, అతను మీ యొక్క బహిరంగ బద్ధ శత్రువు అని ఖురాన్ గ్రంథంలో చెప్పడం జరిగింది. మరి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఇది హలాల్ అన్నాడు, ఇది హరాం అన్నాడు అనేది ఖురాన్ గ్రంథం ద్వారా, ప్రవక్త గారి బోధనల ద్వారా మేము స్వీకరిస్తాము. అందులో ముస్లింలు చేసే దుర్మార్గం ఏమిటంటే ప్రతి దాని మీద halal haram halal haram అని చెప్పుకుంటూ పోతున్నారు. ఇది తప్పు. దీని కారణంగా ప్రభుత్వ పరంగాను అలాగే ద్వేషించే వారికి కూడాను ఒక అవకాశం అనేది అక్కడ ఒకటి కనిపిస్తుంది. ఇస్లాం దాని అనుమతి ఇవ్వదు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు, వలా తఖూలు లిమా తసిఫు అల్సినతుకుముల్ కజిబ్ హాదా హలాలున్ వహాదా హరామున్ లితఫ్తరు అలల్లాహిల్ కజిబ్. మీరు దేనిని కూడా నోటికొచ్చినట్లుగా చెప్పకండి, ఇది హలాల్ అని ఇది హరామ్ అని ఈ విధంగా ఆపాదించకండి. ఇన్నల్లజీన యఫ్తరూన అలల్లాహిల్ కజిబ్, ఎవరైతే అల్లాహ్ మీద అబద్ధాలు ఆపాదిస్తారో లా యుఫ్లిహూన్, వారు ఎప్పటికీ కూడా సాఫల్యం పొందలేరు. మరి ముస్లింలలో చాలామంది ప్రతి దాని మీద హలాల్ హలాల్ లేదా హరాం హరాం అని చెప్పుకుంటూ పోతున్నారు. తినే బిస్కెట్లు అంటే అర్థమవుతుంది, అందులో ఎప్పుడన్నా ఎవరన్నా ఏదన్నా జంతు మాంసాలు కానీ జంతు మాంసానికి సంబంధించిన కొవ్వు కానీ వాడతారా లేదా అని ఒక మాట చెప్పుకోవచ్చు. తల కింద వేసుకునే దిండుల్లోనూ ఇందులో కూడా హలాల్ హరాం ఉంటాయా, వేసుకునే చెప్పుల్లో హలాల్ హరాం ఉంటాయా అంటే కొన్నిసార్లు తెలీదు. కొన్ని తోలుతో తయారు చేసిన వస్తువుల్లో చూస్తాము. ప్లేట్లు, చెంచాలు, స్పూన్లు వీటిలో హలాల్ హరాం ఉంటాయా అంటే ఉండవు. దీనిని కూడా హలాల్ హరాం స్థాయికి తీసుకెళ్లారు అంటే ముస్లింల తరపు నుంచి జరుగుతున్నటువంటి తప్పు. రేపటి రోజు అల్లాహ్ ముందు ప్రశ్నించటం జరుగుతుంది. కాబట్టి అల్లాహ్ విషయంలో జాగ్రత్త వహించాలి. ప్రభుత్వము అన్న విషయం వచ్చేటప్పటికి ఏ సలహా అయితే ఇస్లాం మనకు అనుమతి ఇచ్చిందో అదే ఇవ్వాలి. ఎక్కడైతే ఇస్లాం అనుమతించలేదు దానిని తీసుకొచ్చి ప్రభుత్వం మీద గోల చేయటము, వాళ్ళదన్నారు వీళ్ళిదన్నారు, వాళ్ళదన్నారు వీళ్ళిదన్నారు అంటే ప్రపంచం మొత్తంలో ఈ ప్రభుత్వాలు మాత్రమే మా ముస్లింల మీద ఇబ్బందులు పెడుతున్నాయా? ముస్లిం అయి ఉండి మనం చేసే తప్పుల కారణంగా వాళ్ళకు అవకాశాలు లభిస్తున్నాయి. ఈ అవకాశాలు మనం కల్పించకూడదు, జాగ్రత్త వహించాలి. ఇన్షాల్లా. అస్సలాము అలైకుం.